ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలు ఏవైతే ఉంటాయో ఆ ఫలితాల మీద స్టేట్లో మారుమూల గ్రామం దగ్గర నుంచి మొదలు పెడితే ఢిల్లీలో కొన్ని సంస్థల వరకు కూడా రకరకాల అనుమానాలు వెలుబుచ్చుతూ ఉన్నాయి. వాళ్ళు రకరకాలైనటువంటి ప్రశ్నలు జనం ముందుకు తీసుకొస్తున్నారు, ఎలక్షన్ కమిషన్ ముందుకు తీసుకొస్తున్నారు. వాళ్ళైతే ఎలక్షన్ కమిషన్ ఇప్పటి వరకు ఉలుకులేదు, పలుకులేదు, స్పందించలేదు. అయితే సరే, మొత్తం ఈవీఎంలు మొత్తం ఓట్ల లెక్కింపు అవి సాధ్యం కాదు కదా. ఈ క్రమంలో పెద్దల సామెత ఉంటుంది చూశారు, అన్నం ఉడికిందో లేదో ఒక మెతుకు ముట్టుకొని చూస్తే తెలుస్తుంది అని. సో అటువంటి అవకాశాన్ని కొన్ని చోట్ల వైసీపీ అభ్యర్థులు ఉపయోగించుకుంటున్నారు. ఒంగోలులో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, బెబ్బులిలో విజయనగరం ఎంపీగా పోటీ చేసినటువంటి చంద్రశేఖర్ గారు, వీళ్ళు ఆ ఒక మెతుకు ఉడికిందో లేదో చూడడానికి చెక్ చేసుకుంటున్నారు. అంటే వాళ్ళ కొన్ని కొన్ని ఉన్నటువంటి డౌట్ల మీద, అనుమానాల మీద పరిశీలనకు అప్లై చేశారు. మనం నిన్ననే మాట్లాడుకున్నాం, ఎలక్షన్ కమిషన్ అధికారుల నుంచి తీవ్ర ఒత్తిడి వస్తుంది, వాళ్ళ పిటిషన్ వెనక్కి తీసుకోమని, దానికి కావాల్సిన డబ్బు కూడా వాళ్ళు చెల్లించారు, మీ డబ్బు మీకు ఇచ్చేస్తాం, మీరు వెనక్కి తీసుకోండి అని చెప్పి. బట్ వాళ్ళైతే వెనక్కి తగ్గట్లేదు అని. సో వెనక్కి తగ్గట్లేదు కాబట్టి పరిశీలన చేయాలి కాబట్టి దానికి ఒక డేట్ ప్రకటించాలి. సో ఒంగోలులో ఈవీఎంల మాక్ పోలింగ్ ఈ నెల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఒక తేదీ నిర్ణయించి మాక్ పోలింగ్ జరగ చేయబోతున్నట్లు ఒంగోలు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కొన్ని ఈవీఎంల మీద క్లారిటీ కావాలి అని చెప్పి ఆయన రివ్యూ పెట్టారు కొన్ని ఈవీఎంల మీద. ఎందుకని ఆ కొన్నిట్లో పదకొండు వందల ఎనభై రెండు ఓట్లు ఎక్స్ట్రా ఉన్నాయట, పదకొండు వందల ఎనభై రెండు ఓట్లు. మరి అవి ఎట్లా పాసిబుల్లో చూపించండి అని చెప్పి ఆయన అప్లై చేశారు. సో దానికి తాజాగా కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ నెల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఎలక్షన్ కమిషన్ నుంచి కొందరు అధికారులు, ఆ ఈవీఎంలు తయారు చేసినటువంటి బెల్ కంపెనీ నుండి కొందరు ఇంజనీర్లు వచ్చి ఆ కొన్ని ఈవీఎంల మీద మాక్ పోలింగ్, అంటే జనమే వేయరు, అడనోళ్ళే వేస్తారు, మాక్ పోలింగ్ నిర్వహించబోతున్నారు. ఏ విధంగా ఇట్లా ఎక్కువ వచ్చాయి అనేది కళ్ళ ముందు చూపించబోతున్నారు, ఎట్లొస్తాయి. సో ఇంక అదే పెద్దల సామెతలాగా ఒక బియ్యం ముట్టుకొని ఉడికిందో లేదో, మరి వీటిని పట్టుకుంటే మరి ఓవరాల్గా ఏం జరిగింది అనేది ఏమైనా క్లారిటీ వస్తుందేమో. ఒక ప్రయత్నం, ఒక ప్రయత్నం. మరి ఇప్పుడు ఇంకా ఎన్ని సాంకేతిక అంశాలు అప్పటికి ఇప్పటికి తేడా పడతాయో తెలియదు. మళ్ళీ ఇదొక మహాసముద్రం లాంటిది.
సరే, ఎనీహౌ ఒంగోలులో మాక్ పోలింగ్ అయితే పంతొమ్మిది ఈ నెల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఒక డేట్ ఫైనల్ చేస్తామన్నారు. అక్కడ మాక్ పోలింగ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. నెక్స్ట్ ఇంకా విజయనగరం బెబ్బుళ్ళు కూడా అక్కడికి సంబంధించిన డేట్లు కూడా రావాలి. విజయనగరం ఎంపీగా పోటీ చేసిన ఆయన పోలింగ్ ముగిసేసరికి అరవై ఐదు పర్సెంట్ ఛార్జింగ్ ఉంటే ఓట్ల లెక్కింపు వచ్చే స్ట్రాంగ్ రూమ్లో భద్రపరిచిన తర్వాత ఓట్ల లెక్కింపు వచ్చేసరికి తొంభై తొమ్మిది పర్సెంట్ పోలింగ్ సారీ ఛార్జింగ్ ఎట్లుందో అది చూపించమన్నారు. మరి ప్రూవ్ చేయాలేమో. అరవై ఐదు పర్సెంట్ ఛార్జింగ్ ఉన్న మిషన్ అలాగే పెడితే అది పెరుగుతూ పెరుగుతూ తొంభై తొమ్మిది పర్సెంట్కి ఎట్లా పోతుందో, ప్రపంచంలో ఆ మహాద్భుతం ఎలా ఆవిష్కృతం అవుతుందో చూపించబోతున్నారేమో. దానికి ఒక డేట్ ఇవ్వాలి, ఇంకా ఇవ్వలేదు. దీనికి సంబంధించి ఏమో ఈసీ ఆల్రెడీ అధికారులకు ట్రైనింగ్ కూడా ఇచ్చారంటున్నారు. కొత్తగా ట్రైనింగ్ ఎందుకు, ఆల్రెడీ ఎలక్షన్ ప్రాసెస్లో భాగమైన వాళ్ళే ఉంటారు కదా, మరి ఇప్పుడు మళ్ళీ కొత్తగా ట్రైనింగ్ ఎందుకో మరి తెలియదు. కానీ మొత్తం మీద వాళ్ళకైతే ట్రైనింగ్ కూడా ఇచ్చారట ఈ ఈవీఎంల మాక్ పోలింగ్కి సంబంధించి. చూద్దాం ఏమన్నా తేలుతుందేమో.